నందకిషోర్కు మగపిల్లలు లేరని కారణంతో సాగర్ను దత్తత తీసుకోవాలని అనుకుంటాడు. అదే సమయంలో పవర్ పిల్స్ గురించి అడుగుతూ శైలజను టాప్ టెన్ సెక్టార్ మాస్టర్స్ మనుషులు కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. మరోవైపు కొందరు మనుషులు శైలజ అఖిలల కోసం వెతుకుతూ వచ్చారు. వాళ్ళు ఇల్లంతా వెతికినా ఎవరూ కనిపించకపోవడంతో వెంటనే వాళ్లలో ఒక వ్యక్తి మొబైల్ తీసి కాల్ చేసి, బాస్, ఈ ఇంట్లో ఎవరూ కనిపించడం లేదు అని చెప్పాడు. సరే, మీరు త్వరగా అక్కడి నుంచి వచ్చేయండి అటువైపు నుంచి గంభీరంగా చెప్పాడు వైభవ్. ఏమైంది? సాగర్ భార్య దొరికిందా అని అక్కడే కూర్చుని ఉన్న స్వప్న ఆతృతగా అడిగింది. లేదు, ఆ సాగర్ ముందుగానే అన్ని ఏర్పాట్లు చేసుకుని తన భార్యను, అత్తగారిని ఆ ఇంటి నుంచి షిఫ్ట్ చేశాడు. మన వాళ్ళు వెళ్ళేటప్పటికే ఆ ఇల్లు ఖాళీగా ఉంది అని చెప్పాడు వైభవ్. ఆ సాగర్ ఇంత తెలివిగా ప్రవర్తిస్తాడని నేను ఊహించలేదు. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి అంటూ స్వప్న చిరాగ్గా విసుక్కుంది. కాని వైభవ్ మాత్రం తనకేం పట్టనట్లు సైలెంట్గా ఉండిపోయాడు. నిజానికి అతనికి ఈ కిడ్నాప్ చేయించడం ఇంట్రెస్ట్ లేదు. కాని స్వప్నగోల భరించలేక ఆ ప్రయత్నం చేశాడు. అయినప్పటికీ సాగర్ తెలివిగా తన వాళ్లను ముందే రక్షించుకున్నాడని లోలోపలే సంతోషపడ్డాడు. కాని ఇంతలో స్వప్న హఠాత్తుగా, మనకి ఇంకో దారి ఉంది, కాని నువ్వు ధైర్యంగా ఆ పని చేయాలి అని అంది. ముందు అదేంటో చెప్పు, చేయగలనో లేదో తర్వాత చూద్దాం అని అంటూ కణతలపై చేయి పెట్టుకుని రుద్దుకున్నాడు వైభవ్. ఆ సాగర్ ఇప్పుడు సిటీలో లేడని చెప్పావు కదా, సో ఇదే కరెక్ట్ టైం. నువ్వు వెంటనే సాగర్కు వ్యతిరేకంగా ఉన్న అతని శత్రువుల్ని కలిసి మాట్లాడు. వాళ్ళందరితో కలిసి ఒక టీంగా ఫామ్ అయి ఆ స్వప్నలో గ్రూప్పై ముకుమ్మడిగా అటాక్ చేయాలి. అప్పుడు ఆ సాగర్ ఖచ్చితంగా బయటకు వస్తాడు. ఒకవేళ రాకపోతే అందరూ కలిసి స్వప్నలోక్ను నాశనం చేయడానికి కూడా వెనకాడొద్దు. నిజానికి అది మన అగ్నిహోత్రి ఫ్యామిలీకి సంబంధించిన ఆస్తి. ఇప్పుడు దాన్ని మన చేతుల్లోకి తీసుకురావాల్సిన టైం కూడా వచ్చింది అని కోపంగా పళ్ళు బిగిస్తూ చెప్పింది స్వప్న. ఆ మాటలకు వైభవ్ ఆమె వైపు పిచ్చిదాన్ని చూసినట్లుగా చూస్తూ, నువ్వు తెలివైన దానిలా ఫీలవుతావా లేక నిజంగానే తెలివి తక్కువ దానివా అని అడిగాడు. ఎందుకలా అంటున్నావ్? ముఖం చిట్లిస్తూ అడిగింది స్వప్న. మరి లేకపోతే ఏంటి? మా నాన్నగారు బతికున్నప్పుడే మేం ఈ ప్రయత్నం చేశాం. మనకు సపోర్ట్గా ఉన్న కొన్ని గ్రూప్స్తో కలిసి షేర్ మార్కెట్ను ఉపయోగించి స్వప్నలోక్ను పూర్తిగా నాశనం చేయాలని ప్రయత్నించాను. కానీ అప్పుడు ఆ సాగర్ తన ఫ్రెండ్స్తో కలిసి మన ప్లాన్ మొత్తం ఫెయిల్ అయ్యేలా చేశాడు. ఇవన్నీ తెలిసి కూడా ఇలాంటి ఐడియా చెప్తే ఇంకేమనాలి అని అన్నాడు వైభవ్. అదంతా నాకు తెలీదనుకుంటున్నావా? కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఎంత పెద్ద పిల్లరైనా దెబ్బపై దెబ్బ పడితే తప్పకుండా కూలిపోతుంది. ఆ సాగర్ ఇప్పుడే తన కంపెనీని ఒక లెవెల్కి తెచ్చుకోవడానికి పవర్ పిల్స్ని ఉపయోగించి వేలం ఆర్గనైజ్ చేశాడు. కాబట్టి కంపెనీ ఇప్పుడే స్టేబుల్ అవుతుంది. అది సరిగ్గా కోలుకునే సమయంలో మళ్ళీ దెబ్బ కొడితే ఈసారి ఆ ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ టైంలో కంపెనీ క్లోజ్ అయితే అతను మళ్ళీ పిల్స్ తయారు చేయడానికి అతని దగ్గర మనీ ఉండదు. మెడిసినల్ ఇంగ్రీడియంట్స్ కొనలేడు. అప్పుడు చచ్చినట్టు మన కాళ్ల దగ్గరికి వస్తాడు. ఈ మాత్రం కూడా తెలీదా నీకు? ఇక ఎలాంటి ప్రశ్నలు వేయకుండా చెప్పినట్లు చేయండి అని విసుగ్గా చెప్పింది స్వప్న. దాంతో వైభవ్ ఆమెకు ఎదురు చెప్పలేకపోయాడు. కాసేపు మౌనంగా ఆలోచించిన తర్వాత దీర్ఘంగా నిట్టూరుస్తూ, సరే నువ్వు చెప్పినట్లే చేస్తాను అని చెప్పి, అగ్నిహోత్రి ఫ్యామిలీ కోసం నేను ఇవన్నీ చేయక తప్పడం లేదు అని నిరాశగా అనుకున్నాడు. మరోవైపు మురారి విల్లాలో తన చేతిలో ఉన్న ఫోన్ని అసహనంగా నేలపై విసిరి ముక్కలు ముక్కలుగా చేశాడు మురారి. అతని ముఖం కోపంతో ఎర్రగా మారిపోయింది. ఆ శబ్దానికి బయటనుంచి పరిగెత్తుకుంటూ వచ్చిన మురారి భార్య హరిత కంగారుగా, ఏమైంది మురారి, ఎందుకంత కోపంగా ఉన్నావ్ అని ఆందోళనగా అడిగింది. ఆ టెన్ సెక్టార్స్ చాలా దూరం వెళ్తున్నాయి అని పళ్ళు బిగిస్తూ ఆవేశంగా చెప్పాడు మురారి. అసలేమైంది మురారి అని మళ్ళీ అడిగింది హరిత. వాళ్ళు కాసేపటి క్రితం సాగర్ అత్తయ్యను కిడ్నాప్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఆమెని రక్షించాలంటే సాగర్ వాళ్ళకి పవర్ పిల్స్ ఇవ్వాలట. దాని గురించి ఆలోచించుకోవడానికి పది రోజులు టైం ఇచ్చారు అంటూ కోపంగా స్లీవ్స్ మడత పెడుతూ చెప్పాడు మురారి. వాళ్ళు ఇలా ఎలా చేయగలిగారు? ఆ పది సెక్టార్స్ వాళ్ళు తాము గొప్ప నీతిమంతులమని చెప్పుకుంటారు కదా, కాని ఇంత నీచంగా ఎలా ప్రవర్తించారు అని ఆశ్చర్యపోతూ అడిగింది హరిత. అవి పేరుకు మాత్రమే నీతివంతమైన సెక్టార్లు, కాని చేసేవన్నీ ఇలాంటి అక్రమాలే. ఈ విషయాన్ని ముందు ఎలాగైనా సరే సాగర్కు తెలిసేలా చేయాలి. నీ ఫోన్ ఇలా ఇవ్వు అంటూ హరిత దగ్గర ఉన్న ఫోన్ తీసుకున్నాడు మురారి. ఇంతలో ఆ ఇంటి పని మనిషి భయంతో పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ సార్ త్వరగా రండి, అయ్యగారు అయ్యగారు అంటూ ఆయాసంగా అంటూ ఉండగానే, ఏమైంది, తాతయ్యకేమైంది అంటూ హడావుడిగా మేడపైకి పరిగెత్తాడు మురారి. సాగర్ నిద్రలేచి చూసేసరికి ఉదయం పది గంటలు దాటింది. గాడ్, నేనింతసేపెలా నిద్రపోయాను అనుకుంటూ హడావుడిగా బెడ్ పై నుండి కిందకు దిగాడు.
కాని తన చుట్టూ ఉన్న పరిసరాలను చూడగానే ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. చుట్టూ అందమైన పురాతన పెయింటింగ్స్ కనిపించాయి. తాను కిందకు దిగిన బెడ్ కూడా రాజుల కాలానికి చెందిన బెడ్లా కనిపించింది. దాంతో అతను షాకవుతూ, నేనెక్కడున్నాను? నన్నెవరైనా కిడ్నాప్ చేశారా ఏంటి అని తల వెనుక గోక్కుంటూ అనుకున్నాడు సాగర్. అతను నిన్న రాత్రి తన తల్లిదండ్రుల విల్లాలోనే పడుకున్నాడని అతనికి బాగా గుర్తుంది. అంతలో, నీ నిద్ర పూర్తయిందా యంగ్ మ్యాన్ అని నవ్వుతూ అడుగుతూ ఆ గదిలోకి వచ్చాడు నందకిషోర్. అతన్ని చూడగానే సాగర్ ఆశ్చర్యపోతూ, అంకుల్ మీరా? ఇప్పుడు మనం ఎక్కడున్నాం అని చుట్టూ చూస్తూ అడిగాడు. ఖమ్మం అంటే మా ఊర్లో ఉన్నావ్ అని నవ్వుతూ చెప్పాడు నందకిషోర్. ఆ మాట వినగానే సాగర్ ఉలిక్కి పడుతూ, ఏంటి రాత్రికి రాత్రే హైదరాబాద్ నుండి ఇక్కడకు తీసుకొచ్చారా? మరి నాకెందుకు తెలియలేదు? నేను మరీ అంత మొద్దు నిద్రపోయానా? ఇంపాసిబుల్ అని అనుకున్నాడు. అంతలోనే నందకిషోర్ వైపు అనుమానంగా చూస్తూ, ఇలా చేయాలంటే ఎంత కల్టివేషన్ పవర్ ఉండాలి, అంతకుమించి ఇతను కొంచెం సైకో కూడా అయ్యుండాలి అని తనలో తానే అనుకున్నాడు సాగర్. అతని మనసులో ఆలోచనలు గమనించిన నందకిషోర్ నవ్వుకుంటూ, ఇక జరిగిన వాటి గురించి ఆలోచించడం ఆపి త్వరగా రెడీ అయితే మనం ఇక్కడి నుండి వెళ్దాం అని చెప్పాడు. ఎక్కడికి? ముఖం చిట్లిస్తూ అడిగాడు సాగర్. మనం ఉదయాన్నే వచ్చాం కాబట్టి ఎవరికీ డిస్టర్బ్ కాకుండా ఉండడానికి నిన్ను గెస్ట్ హౌస్లో ఉంచాను. ఇప్పుడు మనం మెయిన్ బిల్డింగ్కి వెళ్ళాలి. అక్కడే నువ్వు నీ కొత్త ఫ్యామిలీని కలవబోతున్నావు అని చెప్పిన నందకిషోర్, నీకోసం కింద వెయిట్ చేస్తూ ఉంటాను అంటూ బయటకు వెళ్ళాడు. అసలేం జరుగుతుందో అర్థం కావడం లేదు. నాకే తెలియకుండా నన్ను ఇంత దూరం తీసుకొచ్చేశాడు. ఈ రోజైనా విజయనగరం వెళ్ళాలనుకున్నాను, కాని అది కూడా చెడిపోయింది. ఇంకా ఎన్ని చూడాలో ఏంటో అని ఇంట్రెస్ట్ లేనట్లుగా అనుకుంటూ పది నిమిషాల్లో రెడీ అయి కిందకి వెళ్ళాడు సాగర్. ఇరవై నిమిషాలకు పైగా నడిచిన తర్వాత వాళ్ళిద్దరూ అత్యంత అధునాతనంగా రాయల్ లుక్తో చూడటానికి ఇట్టే ఆకర్షిస్తున్న బిల్డింగ్లోకి అడుగుపెట్టారు. బయటికి మోడర్న్ లుక్తో ఉన్న ఆ బిల్డింగ్ లోపలి ఇంటీరియర్ మాత్రం రాజమహల్ను తలపించేలా ఉంది. చుట్టూ యాంటిక్ ఐటమ్స్తో అలంకరించబడిన ఎత్తుగా ఉన్న ఆ ఇంటిని చూసి అంత ధనవంతుడైన సాగర్ కూడా ఆశ్చర్యంతో నోరు తెరవకుండా ఉండలేకపోయాడు. ఈ ఇల్లేంటి, మల్లీశ్వరి సినిమాలో ఉన్న రాజమహల్లా ఉంది, ఇంత పెద్దగా ఉంది. టాయిలెట్కి వెళ్ళడానికి కూడా సగం రోజు పట్టేలా ఉంది. పొరపాటున మోషన్స్ పట్టుకుంటే వాళ్ళ సంగతి అంతే అని తనలో తానే గొణుక్కున్నాడు. నందకిషోర్ వెనుకే లోపలికి నడుస్తూ ఆ బిల్డింగ్ను పరిశీలిస్తున్న సాగర్ ఒక పురాతన భవనానికి అనుకరణ అని గమనించాడు. పది నిమిషాల పాటు నడిచి హాల్కి చేరుకునేసరికి ఆ మహల్ నందా కుటుంబానికి తలమానికమైన కోట అని అర్థం చేసుకున్నాడు సాగర్. వాళ్ళు లివింగ్ రూంలోకి ఎంటర్ అయ్యేటప్పటికే సోఫాలో కూర్చుని టీ తాగుతున్న ఒక లేడీ, ఆమె పక్కనే ఇద్దరు అమ్మాయిలు కూడా ఉన్నారు. ఆ ముగ్గురు దగ్గర పోలికలతో ఒకేలా కనబడుతూ ఉండడంతో వాళ్ళు తల్లి కూతుళ్ళై ఉంటారని ఊహించాడు సాగర్. వాళ్ళని చూడగానే అప్పటిదాకా గంభీరంగా ఉన్న నందకిషోర్ బాడీ లాంగ్వేజ్ పూర్తిగా మారిపోయింది. సాగర్ని తీసుకొచ్చాను, సోఫాలో కూర్చున్న ఆ లేడీ వైపు కొంచెం భయంగా చూస్తూ చెప్పాడు నందకిషోర్. దాంతో వాళ్ళు ముగ్గురు తల పైకెత్తి సాగర్ వైపు చూశారు. ఈమె మీ ఆంటీ రజని, ఆ ఇద్దరు మా పిల్లలు. పెద్ద కూతురు అరవింద నీ వయసే ఉంటుంది, రెండో కూతురు శోభ అంటూ వాళ్ళని సాగర్కి పరిచయం చేశాడు నందకిషోర్. హలో ఆంటీ అని మర్యాదపూర్వకంగా పలకరించాడు సాగర్. నువ్వు కొన్ని రోజులు ఉండడానికి వచ్చావు, మంచిదే. ఇక్కడి లగ్జరీ లైఫ్ని ఎంజాయ్ చెయ్యి. మీలాంటి వాళ్ళకి ఇలాంటి జీవితం కలలో కూడా దొరకదు కదా. తన చేతిలో టీ కప్ను టేబుల్ మీద పెట్టి సాగర్ వైపు చులకనగా చూస్తూ చెప్పింది రజని. ఆ మాట వినగానే సాగర్కి కొంచెం కోపం వచ్చింది. కాని ఆ ఇంటికి కొత్త కావడంతో ఏమనలేక కంట్రోల్ చేసుకున్నాడు. మీరు నాతో కలిసి ఒకసారి బయటకు రండి. స్పోర్ట్స్ గ్రౌండ్లో కొత్తగా జ్యువెలరీ ఎగ్జిబిషన్ పెట్టారు, మనం కలిసి వెళ్దాం. సోఫాలో నుండి లేచి నందకిషోర్తో చెప్పింది రజని. సాగర్ ఇప్పుడే కదా వచ్చాడు, అతనికి ఈ ప్లేస్ పెద్దగా పరిచయం లేదు, నేను తనతోనే అని నందకిషోర్ ఏదో చెబుతూ ఉండగానే, ఇక్కడ బతకడానికి వచ్చిన వాడి గురించి కంగారు పడటానికి ఏముంది, అటు ఇటు వెళ్ళినంత మాత్రాన ఇంట్లో ఏం తప్పిపోడు. అయినా ఇంట్లో ఇంతమంది పని మనుషులు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు, మీర్రండి అని అతని మాటలకి అడ్డుపడుతూ ఆర్డర్ వేసింది రజని. చేసేదేం లేక సరే సరే వస్తాను అని తడబడుతూ చెప్పిన నందకిషోర్ వెనక్కి తిరిగి, సారీ సాగర్, నువ్వు వాళ్లతో మాట్లాడుతూ ఉండు, నేను త్వరగా వచ్చేస్తాను అని నిస్సహాయంగా చెప్పాడు. చెప్పింది చాలు, వెళ్దాం రండి అంటూ నందకిషోర్ చేయి పట్టుకుని అతన్ని బయటకు లాక్కెళ్ళింది రజని. ఆమె ప్రవర్తన చూస్తుంటే సాగర్ అసలక్కడికి రావడం ఇష్టం లేదని క్లియర్గా అర్థమవుతుంది. అదంతా చూసిన సాగర్కి ఆ ఇంట్లో నందకిషోర్ పొజిషన్ ఏంటో క్లియర్గా అర్థమైంది. నిజానికి అతను తన భార్య అదుపాజ్ఞంలో ఉన్న వ్యక్తి అని కూడా అర్థం చేసుకున్నాడు. నందకిషోర్ సాగర్ను దత్తత తీసుకున్న విషయం చెప్పకముందే రజని తొందర పెట్టడంతో తన కూతుర్లకు సాగర్ అన్నయ్య అవుతాడనే విషయం చెప్పకుండా వెళ్ళిపోయాడు. కాని సాగర్ అక్కడికి రావడంతో తనని పెళ్లికొడుకుగా ఊహించుకుంటారు అక్కా చెల్లెళ్ళు. అతను ఆ షాక్ నుండి తేరుకోకముందే, అరవింద అకస్మాత్తుగా లేచి నిలబడి, సాగర్, నువ్వు నన్ను ఇంకా గుర్తుపట్టలేదా అని అడిగింది. సాగర్ ఆమె ముఖం చూసి షాక్ అయ్యాడు. ఆమెను కృతిక, నీరజలతో ఉండే ఫ్రెండ్స్ గ్రూప్లో చాలాసార్లు చూశాడు. అందుకే అతను, నువ్వు నువ్వు నీరజ ఫ్రెండ్ కదా, నువ్వు నిజంగా నందకిషోర్ అంకుల్ కూతురివా అని ఆశ్చర్యంగా అన్నాడు. అవును, సాగర్ను చూసి సిగ్గుపడుతూ చెప్పింది అరవింద. ఆమె సాగర్ని చూస్తున్నప్పుడు ఒక అన్నలా చూస్తున్నట్టు అనిపించలేదు. అక్కా, ఇలాంటి వ్యక్తి నీకెలా తెలుసు? సాగర్ వైపు చులకనగా చూస్తూ అడిగింది పక్కనే ఉన్న అరవింద చెల్లెలు శోభ. ఇతను మా ఫ్రెండ్ నీరజ క్లాస్మేట్, నువ్వతనితో కొంచెం గౌరవంగా మాట్లాడు, ఇప్పుడు అతను మన గెస్ట్ అని తన చెల్లెల్ని మందలించింది అరవింద. కాని శోభ తన అక్క మాటలు లెక్క చేయకుండా సాగర్ దగ్గరికి వెళ్లి అతన్ని పైనుండి కింద వరకు చూస్తూ, ఇలాంటివాణ్ణి సెలెక్ట్ చేసి మన డాడీ నిజంగానే ఈ ఇంటి పరువు తీసేస్తున్నారు అని అంది. ఆ మాటలు వినగానే శోభ, నాన్సెన్స్ మాట్లాడకు అని కోపంగా అంది అరవింద. నిజానికి సాగర్ మిరియడ్ ఇమేజ్ సెక్టార్కు చెందిన డిప్యూటీ లీడర్ అని నీరజ కృతికలతో పాటు ఆమె కూడా అనుకుంటుంది. అందుకే తన చెల్లెలి మాటలకు కోప్పడింది. అక్కా, నేనేమీ అర్థంలేని విషయాలు మాట్లాడడం లేదు. అతని తెల్లతోలు కాకుండా ఏ విషయంలో అనిరుద్ధో సమానమవుతాడు? అయినా నువ్వు నిజంగా ఇతనిలాంటి పల్లెటూరు వాడిని పెళ్లి చేసుకోబోతున్నావా అని అడిగింది శోభ. ఆ మాట విని నిర్ఘాంతపోయాడు సాగర్. శోభ అపార్థం వల్ల జరిగే పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి? అసలు ఈ అనిరుద్ ఎవరు? నందకిషోర్ ఫ్యామిలీకి అతనికి గల సంబంధం ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.